Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మొత్తం మనం బెంగళూరు క్యాంప్లో ఉన్నాము. అయితే బెంగళూరులో సుమారుగా ఒక 7 ప్రాజెక్ట్స్ వర్క్ నడుస్తున్నాయి. కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్, కొన్ని డూప్లెక్స్ హౌసెస్, కొన్ని G+2 buildings నడుస్తున్నాయి. అవి వచ్చేసరికి మనకు చెన్నహಳ್ಳಿ ఒకటి, కుత్తనహಳ್ಳಿ, బాగలూరు, మళ్ళీ ఇట్లా ముల్లూరు, కేఆర్పురంలో ఒకటి, డాబా గార్డెన్ దగ్గర, అట్లాగనే మనకు అటు నైస్ రోడ్ దగ్గర బత్తనహಳ್ಳಿ వైపు అటు ఒక 2 ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయినాయి. ఒకటి డూప్లెక్స్, ఒకటి ఇండిపెండెంట్, మొత్తం 7 ప్రాజెక్ట్స్. ఇవాళ కొన్ని ప్రాజెక్ట్స్ మటుకు మనం విజిట్ చేస్తున్నాం, ఫ్రీ విజిట్స్. అందులో భాగంగా ఇది ఒక లేఅవుట్లో వెస్ట్ ఫేసింగ్లో తీసుకున్నారు. వెస్ట్ ఫేసింగ్లో తీసుకుని దానికి వాళ్ళకి విత్ పార్కింగ్ వచ్చే విధంగా అడిగారు. అయితే ఇక్కడ బెంగళూరులో మనం జాగ్రత్తగా గమనిస్తే ఎక్కువగా సైట్లన్నీ కూడాను 30x40లో ఉంటాయి. ఇంతకుముందు క్రితంలో 30x50 ఉండేవి. ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి లాస్ట్ 6-7 ఇయర్స్ లేఅవుట్లన్నీ 30x40లో ఉండే విధంగా లేఅవుట్లు చేస్తున్నారు. సో 30x40లోనే మళ్ళీ వాస్తు ప్రకారంగా అటు ఇటు సందులు వదిలేసి, నాలుగు దిక్కులు ఖాళీ ప్రదేశాలు వదిలేసి ఇవన్నీ కూడా మొత్తం మనం వెరిఫై చేసుకొని చేస్తాం. ఇదంతా గార్డెన్ లాగా పెట్టించినాము, ఇట్లా గార్డెన్ లాగా చేసాం. వాళ్ళకి ఆల్రెడీ అటువైపు గార్డెన్ ఉంది, దాని ముందు ఇంటీరియర్ ఇంటర్నల్ గార్డెన్. ఇక్కడ కూడా వాళ్ళు బండలు వేసారు కానీ తీయించేస్తున్నాం నీట్గా. ఇక్కడ కూడా మట్టి పోసేసి మంచి గార్డెన్ లాగా ఈ సైన్ చేయమని చెప్పాను. సో ఇది చూస్తే జాగ్రత్తగా దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనం మెయిన్ ద్వారం ఎదురుకుండా ఇంకో ద్వారం ఉంటుంది. ఇది ఏంటంటే టువర్డ్స్ లిఫ్ట్ అనమాట, యాక్సెసిబిలిటీ టు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తుంది. దాని పక్కన మళ్ళీ స్టెప్స్ ఇవన్నీ ఉంటాయి. అర్థమైందా? ఇది కొంతమందికి నేను దీన్ని ఎదురుకుండానే స్టెప్స్ పెట్టాను ఆల్రెడీ. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేస్తున్నాను, 1444 ఏమో. సో ఇది మెయిన్ డోర్ ఎదురుకుండా కరెక్ట్గా లిఫ్ట్ వచ్చే విధంగా ప్లాన్ చేసాము. సెంటర్ ఆఫ్ the house నాభిస్థానం వచ్చేసరికి మనకి ఇక్కడికి వస్తుంది. ఇంటికి నాభిస్థానం ఇక్కడికి వస్తుంది. మనకు మెట్లు కానీ లిఫ్ట్ కానీ ఏది ఎలివేట్ అవ్వదు. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి సౌత్ స్టెప్స్ పెట్టి చేసాం. అయితే దీని గణితం కూడా పెరుగుతుంది. చూసారుగా గడప ఎంత ఉందో, చాలా హెవీగా తీసుకున్నాం గడప కూడాను. సుమారు 6 అంగుళాల వెడల్పులో వచ్చేట్టుగా గడప పెట్టాం. కింద భాగంలో ఒక బెడ్రూము, మొత్తం పూజ అంతా కూడా కిందనే ఏర్పాటు చేశాను. కిందనే పూజ గది ఏర్పాటు చేసి దాన్ని ఇంకా ఫినిషింగ్ కావాలి, వుడ్ వర్క్స్ నడుస్తున్నాయి. మొత్తం అయిన తర్వాత మంచిగా ఉంటుంది. వీళ్ళకి నేను ఒకటి ప్రామిస్ చేశాను, ఈ నిర్మాణంలోకి వచ్చిన తర్వాత స్పామ్ ఆఫ్ 1 year 1.5 ఇయర్లో ఎట్టి పరిస్థితుల్లో యజమాని మంచి వ్యాపారం మొదలు పెట్టాలి. ఇందులోకి వచ్చాక అంటే ఒకరి కింద పనిచేయడం కన్నా తనకు తానుగా ఓన్గా బిజినెస్ మొదలుపెట్టి తను ఇద్దరు ముగ్గురికి ఆపర్చునిటీస్ ఇచ్చే విధంగా ఉండాలి. అట్లాగే ఈ నిర్మాణం దీని గణితం కూడా అట్లాగే చేశాను. ఆయం అంటే ఆయం లెక్క కట్టడం కూడా అట్లాగే మనం ప్లాన్ చేసినాం దీనికి. కాబట్టి గృహ నిర్మాణంలో రకరకాల మోడల్స్ చేస్తూ ఉంటాము. ఏది కూడా వాస్తుకి డీవియేషన్ ఉండకూడదు.
కొలతలు కానీ వీళ్ళు కూడా చాలా నేను కంపల్సరీ ఇది వదలాలన్నా లేదంటే ఇంకొంచెం పెంచుదాం పెంచుదాం అన్నారు, కాదు కూడదని కంపల్సరీ వదిలిపించినాను. ఇక్కడ 3.5-4 అడుగులు సొంతం, మొన్న 30 అడుగులు వెనకాల వదిలేను, అటు వదిలేము ఒక 4.5 ఫీట్ వదిలేను. కాబట్టి ఇవన్నీ కూడాను బెంగళూరు నిర్మాణాలు ఒక విధంగా ఉంటే అందులో మనకు వచ్చేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉంటాయో యజమాని పూర్తిగా మనకు శాస్త్ర ప్రకారంగా కావాలంటే తప్పకుండా సంప్రదించండి. బెంగళూరు రెగ్యులర్ క్యాంప్స్ ఉంటూనే ఉన్నాయి. త్వరలో కూడా మనం కన్నడలో వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాం స్పామ్ ఆఫ్ 2-3 మంత్స్ తర్వాత. కాబట్టి శాస్త్రపరంగా మంచి నిర్మాణాలు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు. Jai Srimannarayana.